Praise the Lord. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము కీర్తనలు 37వ కీర్తన 4వ వచనం. యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలు తీర్చును. దేవుడి వాక్యం దీవించును గాక. ఆమేన్. అవునండి, దేవుడు ఈ రోజు నీతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, నీ హృదయ వాంఛలు దేవుడు తీరుస్తాడంటండి. ఎప్పుడు మన హృదయ వాంఛలు దేవుడు తీరుస్తాడంటే, నువ్వు దేవుని బట్టి సంతోషించినప్పుడు. నీ జీవితంలో ఏదైతే పొందుకోలేకపోతున్నానని బాధపడుతున్నావో, ఏదైతే కోల్పోయానని కృంగిపోతున్నావో, దేవుడు చెప్తున్నాడు, వాటిని బట్టి బాధపడకు, వాటి వైపు నువ్వు చూడకు, దేవుని వైపు చూడు. నేను జీవం గల దేవుని కలిగి ఉన్నాను, నా జీవితంలో ఆశ్చర్యకార్యం చేసే దేవుని నేను కలిగి ఉన్నాను, కాబట్టి నా దేవుని బట్టి నేను సంతోషిస్తున్నానని ఎవరైతే దేవుని బట్టి సంతోషిస్తారో, క్రీస్తుని బట్టి సంతోషిస్తారో, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, వారి యొక్క హృదయ వాంఛలు దేవుడు తీరుస్తాడంట. కాబట్టి ఏదో లేదని కృంగిపోయే వరంగా కాక మన దేవుని బట్టి మనం సంతోషిస్తూ హృదయ వాంఛలు తీర్చే దేవుడి మీద ఆధారపడదాం. అటు రీతిగా నీ హృదయ వాంఛలు దేవుడు తీర్చును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. సకల ఆశీర్వాదాల కారణభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, యొక్క ప్రార్థనలకు వస్తున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఆయన నిన్ను బట్టి సంతోషిస్తూ వారి హృదయ వాంఛలు తీరుతాయన్న నమ్మకంతో బిడ్డలు నీ మీద ఆధారపడి, లేదున్నా ఏది లేకపోయినా నిన్ను బట్టి సంతోషించేదాన్ని ప్రతి ఒక్కరికి దయచేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.